సిద్ధవేదం స్వామి శివానంద పరమహంస వారిచే ఉపదేశించబడిన మోక్ష సూత్రం అను గ్రంథంలో 12వ అధ్యాయం. ఓ గురూజీ, సుషుప్తి అనబడునది మాయ అని, ఆ మాయ తన యొక్క శక్తి బయటకు చలించియున్న స్థితి అని, తాను తన శక్తి కలిసి కలవరపడి క్షీణించుచున్నదని స్పష్టమైనది. ఆ విధముగా కలవరపడి క్షీణించుచున్న తనను తాను వేరుగా తెలుసుకొనుట ఎట్లు సాధ్యపడునో చెప్పవలెనని వేడుకొనుచున్నాను. శిష్య, తాను తన శక్తి నుండి ఉద్భవించిన మాయయని చెప్పబడినవి నిత్య అనిత్యములై ఉన్నవి. వాటిని వేరుపరచుటకు ఒక ఉదాహరణ ద్వారా రుజువు చేయగలము. ఒక పాత్రములో కొద్ది నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో కొంత ఉప్పు వేసిన యెడల కొంతసేపటికి ఆ ఉప్పు కనబడదు. ఆ ఉప్పు నీళ్లలో కరిగిపోయినది. ఆ ఉప్పు తిరిగి మనకు కలగవలయుననిన ఆ నీరును ఇగురబెట్టవలయును. అప్పుడు అంతవరకు కనబడుచున్న నీరు ఎగిరిపోయి కనబడకయున్న ఉప్పు కనబడును. ఆ ప్రకారముగానే నిత్యమయ్యున్న తాను అనిత్యమయ్యున్న మాయలో లయింపబడి ఉన్నది. అట్లు లయింపబడియున్న తనను తాను తెలుసుకొనవలయుననిన మాయను ఎగురు పెట్టవలెను. అంతవరకు మాయయై కనబడుచున్న లోకము నశించి కనబడని నిత్యమయ్యున్న బ్రహ్మము కనబడును. అది ఇట్లై ఉన్నది. పై చెప్పిన ఉప్పు కరిగియున్న జలమును ఎగురుపెట్టుటకు అగ్ని అవసరమై ఉన్నది. అలాగే బ్రహ్మముతో కలిసి ఉన్న మాయయ్యున్న లోకమును ఎగురుపెట్టుటకు అగ్ని కావలసి ఉన్నది. ఆ అగ్ని వివేకమున అగ్ని అయి ఉన్నది. కానీ పై చెప్పబడిన ఉప్పు నిత్యమని తెలుసుకొన్నను ఆ ఉప్పును జలము నుండి వేరుపరిచి జలమును ఎగురుపెట్టుట సాధ్యము కాదు. కాబట్టి మనము అగ్నిని రగిల్చి జలములో కరిగియున్న ఉప్పుతో కూడా జలమును కాచిన యెడల నాశనము గల జలము నశించి నాశనము లేని ఉప్పు కనబడును. ఇదే ప్రకారముగా నిత్యమయ్యున్న తాను అనిత్యమయ్యున్న మాయ అయిన లోకములో లయించియున్నందున తనకు నాశనం లేదని తెలుసుకుని మాయ అయ్యున్న లోకము నుండి తాను భిన్నమై లోకము నాశనము చేయుట సాధ్యము కాదు. కనుక వివేకమును విశేషాగ్నిచే లోకములో లయించియున్న నిత్యమయ్యున్న బ్రహ్మముతో కూడా మనము నాశనమగు లోకమును దహించి వేసిన యెడల నాశనమగు లోకము దహింపబడి నిత్యమైయున్న తనను తానుగా మనము తెలుసుకొనవచ్చును. స్వామి, మాయయ్యున్న లోకమును వివేకమను విశేషాగ్నిచే ఏ విధముగా దహించవలయునో స్పష్టముగా నాకు చెప్పవలసినదని ప్రార్థించుచున్నాను. శిష్య, మీరు నిత్యమా అనిత్యమా? స్వామి, నేను అను చెప్పబడు స్థితి అనిత్యమై ఉన్నది. అప్పుడు మీకు నాశనము కలదా? స్వామి, ఉన్నది. నేను అనబడు స్థితికి నాశనము కలదు. శిష్య, నేను అనే స్థితి మీకు లేని ఎడల మనము చూచుచున్న లోకం మీకున్నదా? స్వామి, లేదు. అప్పుడు మీకు ఈ లోకము ఎక్కడి నుంచి కలిగినది? నేను అనే స్థితి నుండియే కలిగినది. శిష్య, అట్లయినా మీరు చూచుచున్న ఈ స్థితి అంతయు మీ లోపలనే ఉన్నది. అది ఈ రీతిగా ఉన్నది. సాధారణముగా లోకములో జనులు నా దేశము, నా తల్లి, నా తండ్రి, నా భార్య, నా పుత్రిక, నా ధనము, నా ఇల్లు, నా కులము అని, నాకు స్థానము, మానము, శుద్ధి, అశుద్ధి, సుఖము, దుఃఖము, స్వర్గము, నరకము, గుడి, వాహనము, బంధువులు, విరోధులు అని మరియు అనేక విధములుగా ఇట్లు చెప్పుచున్నారు. కానీ ఇవేమియు నేను అను స్థితియు నిత్యము కావు, అనిత్యమై ఉన్నవి. అయితే నేను అను అహంకారము ఇంత పెద్దదయ్యున్న లోకములో కూడా మనస్సయ్యున్న శక్తి నుంచి ఉద్భవించినది. ఇందుకు నిదర్శనమిది. నేను ఆ కొండ ఎక్కి కిందకు దిగితిని, అందుచేత నా శరీరం అలిసిపోయినని చెప్పబడుటలో అలిసిపోయినది నేను కాదు, నా జడమే అలిసిపోయినని ఉన్నది. మరియు నా కాలివేలు ఒక రాయికి తగిలి గాయమైనది, అయ్యో నా జీవుడు పోయినదని మనము చెప్పెదము. ఇట్టి చెప్పుటలో కూడా పోయినది నేను కాదు, నా జీవుడే పోయినని ఉన్నది. మరియును నేను రాత్రియందు శ్మశానమునకు దగ్గరగా ఉన్న దారి గుండా వెళ్ళుచున్నప్పుడు ఒక భయంకరమైన శబ్దమును విన్నాను. నా మనస్సు భయపడిపోయి దిగ్భ్రాంతి పొందినదని చెప్పుదుము. ఇందులో కూడా దిగ్భ్రాంతి పొందినది నేను కాదు, నా మనస్సే దిగ్భ్రాంతి పొందినదై ఉన్నది. ఇందువలన పై చెప్పిన వాటిలో ఎవరునూ నేను కాదు, నా బంధువులై ఉన్నారని తెలియచున్నది. ఇదియును కాక మీరు ఒకచోట ముగ్గురు నలుగురితో కలిసి మాట్లాడుచున్నప్పుడు ఒకడు వచ్చి మిమ్మల్ని దుర్భాషతో తిట్టినాడు.
ఆ సమయమున మీకు అవమానము, సిగ్గు, బాధ కలిగినవి. ఆ తర్వాత మీరు ఆ చోటు విడిచి మీ ఇంటికి వచ్చి <clears throat> మీ స్నేహితునితోనైనా లేక మీ ఇంటిలో నుండి వారితోనైనా మాట్లాడుచూ, పలానా చోట పలానా వారితో మాట్లాడుచున్నప్పుడు పలానా వాడు వచ్చి నన్ను నీచమైన మాటలతో తిట్టినాడు. అవి నేను వినినప్పుడు నేను లేకపోయితేనని చెప్పుచున్నారు. ఇందులో లేకపోయినది ఏది? జడము, జీవుడు, మనస్సు ఇవన్నీ అక్కడే ఉన్నవి. అక్కడ లేకపోయినవేవియూ లేవు. అప్పుడక్కడ నేను అనే అహంకారమే లేకపోయింది. ఇదీను కాక మీరొకరితో సంభాషణ చేసి అందులో వారిని ఓడించి జయము పొందినా అప్పుడు మీరేమని చెప్పుదురు? నాకు ఫలానా వారికి జరిగిన వాదంలో నేను అతనిని ఓడించి నోరు మూయించినానని చెప్పుకొనుదురు. మరియును నేను ఎవరనుకుంటున్నాను? నేను ఎవరిననుకున్నారు? నేను గొప్ప స్థానము మానము గల మనిషిని, సమర్థుడనని చెప్పి మనల్ని మనమే పొగుడుకొనుచున్నాము. ఇట్లు గర్వపడు అభిమానమైన అహంకారమే నేను అని చెప్పబడినది. ఈ అహంకారమే నాశనమగునది. అట్లు నశించిపోవు అహంకారం యొక్క ఉద్భవము మనస్సులో నుండి అని స్పష్టమవుచున్నది. ఆ మనస్సు జీవుడి నుండి ఉద్భవించినది. అది ఏ శక్తి అని, జీవుని యొక్క శక్తి అయి ఉన్నదని చెప్పబడినది. జీవుడే శివుడు. ఆ శివుడే తాను మనస్సు, ఆ శివుడే తాను. మనస్సు తానయ్యున్న శివుని యొక్క శక్తి అయి ఉన్నది. అందువలన మనస్సు శివశక్తి అని చెప్పబడినది. ఆ శక్తిని తనలోనే ఏకాగ్రత చేయవలెను. కాబట్టి పైన చెప్పిన విధముగా విచారణ చేసుకుని తన యొక్క శక్తిని తెలుసుకుని ఆ శక్తిని లోపల నుండి బయటకు ప్రతిబింబించకుండా చేసి తన లోపలనే అణచి వివేకమును విశేషాగ్నితో లోకమును దహించి తాను తానై ఉండవలెను. ఇదియే నిత్యానిత్య వివేకము, అనగా శాశ్వత శాశ్వతములను తెలుసుకునుటి అయి ఉన్నది. సమాప్తం.